హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఎన్టీఆర్ భరోసా కొత్త పెన్షన్ గురించి అయితే చెప్పుకుందాము. సో మనకి కొత్త పెన్షన్లు అనగానే అన్ని రకాల పెన్షన్లు అని అయితే అనుకోవద్దు, ముందుగానే చెప్పేస్తున్నా. ఇందులో కొత్త పెన్షన్లో భాగంగా ఫస్ట్ స్టెప్ అని మనం చెప్పుకోవచ్చు. స్పౌజ్ పెన్షన్ గురించి అయితే మనం ఈ వీడియోలో చెప్పుకుందాము. దీనికి సంబంధించి ఏమేమి కావాలి ఇలాంటి విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో చెప్పుకుందాము. మొదటిసారి చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పెడితే ఏ విషయమైనా సరే మీరు మిస్ కాకుండా ఉంటారు. విషయం నచ్చింది అనిపిస్తే ఒక లైక్ కూడా చేయండి. సో ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి సంబంధించి మనం గతంలో భర్త చనిపోతే వితంతు పెన్షన్ కింద అప్లై చేయడం జరిగేది కదా. సో వితంతువులైన ఏ పెన్షన్ 6 నెలలకు ఒకసారి మనకు రావడం జరిగేది. కానీ ఇప్పుడు పెన్షన్ తీసుకుంటూ ఉండేవాళ్ళు భర్త ఎవరైనా చనిపోతే నెక్స్ట్ మంతే మనకి స్పౌజ్ పెన్షన్ కింద కంటిన్యూటీగా ఎక్కడ బ్రేక్ లేకుండా ఆ ఫ్యామిలీకి ఇబ్బంది జరగకూడదని చెప్పేసి మనకి స్పౌజ్ పెన్షన్స్ అయితే తీసుకురావడం జరిగింది. అది మనకి ఇప్పుడు ఇంప్లిమెంటేషన్లో కూడా వచ్చేసింది. సో యూజర్ మాన్యువల్లో మీరు చూసినట్లయితే మనకి క్లియర్గా కూడా ఇచ్చారు. ఏ డాక్యుమెంట్స్ అవసరం లేదు, మనకి కేవలం డెత్ సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది, ఆధార్ నెంబర్ ఉన్నా సరిపోతుంది. సో మనకి ఎప్పుడైతే వెల్ఫేర్ వారు పెన్షన్లు అందరూ ఇచ్చిన తర్వాత అక్కడ డెత్ ఆప్షన్ అంటే రిమార్క్స్ ఎంటర్ చేస్తారు కదా. సో అట్లా తీసుకోలేని పెన్షన్కి రిమార్క్స్ ఎంటర్ చేసేటప్పుడే అక్కడ స్పౌస్ పెన్షన్ కావాలి అని చెప్పి మనకు అక్కడ ఎంటర్ చేయగానే అది అక్కడ డెత్ ఆప్షన్ కన్ఫర్మ్ చేయగానే అది వెల్ఫేర్ వారి లాగిన్లో కనబడుతుంది. ఎవరైతే పెన్షనర్ డెత్ అయ్యారో ఆ డెత్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే భార్య ఉన్నారో, మన ఈ హౌస్ హోల్డ్లో ఈ భార్య ఎవరైతే ఉన్నారో ఆమె డీటెయిల్స్ ఆటోమేటిక్గా మనకు ఓపెన్ అవ్వడం జరుగుతుంది. అక్కడ మనం ఈ పెన్షనర్ ఎవరైతే ఈ భార్య యొక్క భర్త చనిపోయారో ఆ డెత్ సర్టిఫికేట్ అప్లోడ్ చేస్తే మనకి ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ అని చెప్పేసి మనకి శాంక్షన్ ఆర్డర్ కూడా మనకి రావడం జరుగుతుంది. సో ఆటోమేటిక్గా ఈ భర్త డెత్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయగానే ఎంపీడీఓ లాగిన్ కూడా వెళ్తుంది. అలా పై లెవెల్కి వెళ్ళిన తర్వాత అంతా ఓకే అయిపోయిన తర్వాత మనకి శాంక్షన్ ఆర్డర్ కూడా వస్తుంది. వెల్ఫేర్ లాగిన్లో తీసి మీకు నెక్స్ట్ మంత్ అయితే మీకు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి మనకి శాంక్షన్ ఆర్డర్ కూడా రావడం జరుగుతుంది. సో చాలా సింపుల్, ఆధార్ నెంబర్ ఉంటే చాలు, భర్త చనిపోయినటువంటి డెత్ సర్టిఫికేట్ ఉంటే చాలు. కేవలం ఈ రెండు డాక్యుమెంట్స్ తోటే ఇంకా చెప్పాలంటే చాలా సింపుల్గా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ బేస్ చేసుకుని మనకి స్పౌస్ పెన్షన్ అనేది నెక్స్ట్ మంతే ఎక్కడ బ్రేక్ లేకుండా ఆ కుటుంబానికి ఇబ్బంది లేకుండా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో త్వరలోనే మిగతా అన్ని రకాల పెన్షన్ కూడా ఇస్తారని అయితే మనం ఆశిద్దాము. ఇక్కడే మనకి కొన్ని పాయింట్లు కూడా మనకి సర్క్యులర్లో ఇవ్వడం జరిగింది. అవి కూడా మనం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాము. ఇది స్పౌస్ పెన్షన్కే కాదు, వితంతు పెన్షన్కే కాదు, అన్ని రకాల పెన్షన్లు కూడా ఇది చాలా హెల్ప్ అవుతుంది.
ఇలాంటి విషయాలు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది వీడియోలో ఉన్నటువంటి ప్రధానమైన అంశం.
Thank you for watching. Bye bye.